Welcome to KN Singh teaching YouTube channel. ఈ వీడియోలో మనం ఒలింపిక్ క్రీడల కోసం స్టాండర్డ్ జీకే పార్ట్ తెలుసుకోబోతున్నాం. ప్రాచీన ఒలింపిక్ క్రీడలు ఎప్పుడు ఎక్కడ ప్రారంభమయ్యాయి? క్రీస్తుపూర్వం 776లో గ్రీస్లో. ఆధునిక ఒలింపిక్ క్రీడలు ఎప్పుడు ఎక్కడ ఎవరి కృషి ఫలితంగా ఆవిర్భవించాయి? క్రీస్తు శకం 1896లో గ్రీస్ రాజధాని ఏథెన్స్లో ఫ్రాన్స్కు చెందిన పియరీ డి కౌబర్టిన్ కృషి ఫలితంగా ఆవిర్భవించాయి. 3. ఆధునిక ఒలింపిక్ క్రీడల పితామహుడు ఎవరు? Pierre de Coubertin. 4. 1896 Athens ఒలింపిక్స్లో ఎన్ని దేశాలు పాల్గొన్నాయి? కేవలం 14 దేశాలు మాత్రమే పాల్గొన్నాయి. 5. ఈ క్రీడలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి నిర్వహిస్తారు? ప్రతి 4 ఏళ్లకు ఒకసారి నిర్వహిస్తారు. 6. 7. ఒలింపిక్ క్రీడల్లో మహిళలు పాల్గొనే అవకాశం ఏ సంవత్సరం నుండి ప్రారంభమైంది? 1900 సంవత్సరం నుండి ప్రారంభమైంది. 8. ఒలింపిక్స్ క్రీడలకు అసలు ఆతిథ్యం ఇవ్వని ఖండం ఏది? ఆఫ్రికా. 9. ఒలింపిక్ క్రీడల మస్కట్ ఏ సంవత్సరం నుండి ఎక్కడ జరిగిన క్రీడల్లో తొలిసారిగా ప్రవేశపెట్టారు? 1972లో మ్యూనిచ్ నగరంలో జరిగిన క్రీడల్లో ప్రవేశపెట్టారు. 10. ఒలింపిక్ పతకంలో ఎన్ని రింగులు ఉంటాయి? అవి దేనిని సూచిస్తాయి? 5 రింగులు ఉంటాయి. ఇవి 5 ఖండాలను సూచిస్తాయి. ప్రతి రింగు ఒక ఖండాన్ని సూచిస్తుంది. పైన 3 రింగులు, కింద 2 రింగులు అనేవి ఉంటాయి. అవి ఏమనగా, 1 నీలం రింగు ఐరోపా ఖండాన్ని సూచిస్తుంది. 2 నలుపు రింగు ఆఫ్రికా ఖండాన్ని సూచిస్తుంది. 3 ఎరుపు రింగు అమెరికా ఖండాన్ని సూచిస్తుంది. 4 పసుపు రింగు ఆసియా ఖండాన్ని సూచిస్తుంది.
5 ఆకుపచ్చని రింగు ఆస్ట్రేలియా ఖండాన్ని సూచిస్తుంది. ఇలా ప్రతి రింగ్ కూడా ఒక ఖండాన్ని సూచించడం జరుగుతుంది. 11 ఒలింపిక్ జ్యోతి మొదట ఎక్కడ వెలిగించారు? 1928లో ఆమ్స్టర్డామ్ క్రీడల్లో. 12 IOC ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? లూసాన్, స్విట్జర్లాండ్లో. 13 అంతర్జాతీయ ఒలింపిక్ కమిటీ మొదటి అధ్యక్షుడు ఎవరు? డెమిత్రియస్ వికేలాస్, గ్రీక్ దేశానికి చెందినవారు. 14 ప్రస్తుత IOC అధ్యక్షుడు ఎవరు? 9వ అధ్యక్షుడు కూడా ఇతనేనండి. థాను బాచ్, జర్మనీ దేశానికి చెందినవాడు. 2013 నుండి ప్రస్తుతం ఇప్పటి వరకు కూడా అతనే కొనసాగుతూ ఉన్నారు. 15 IOC సభ్య దేశాల సంఖ్య ఎంత? 206. ఒలింపిక్స్ ఆతిథ్య నగరాలు కొన్ని ముఖ్యమైనవి చూద్దామండి. 1996లో మొదటిసారిగా ఏథెన్స్ గ్రీక్ దేశంలో జరిగింది. 2016లో రియో డి జనీర్ బ్రెజిల్ దేశంలో జరిగాయి. 2021లో టోక్యో నగరంలో జపాన్ రాజధానిలో జరుగుతున్నాయి. 2020లో జరగవలసి ఉండగా కరోనా కారణంగా 21లో జరుగుతున్నాయి ప్రస్తుతం. 2024లో పారిస్ నగరంలో ఫ్రాన్స్లో జరుగుతున్నాయి. 2028లో లాస్ ఏంజల్ అమెరికాలో జరగబోతున్నాయి. Thank you for watching. ఇలాంటి మరిన్ని వీడియో కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల నేను వీడియో చేసిన వెంటనే మీకు ఇలాంటి అప్డేట్స్ మీ మొబైల్లో రావటం జరుగుతుంది. Thank you.